రీజనల్ రింగ్ రోడ్ RRR north part పనులకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతోంది. ఈ పనులను ఐదు ప్యాకేజీల్లో చేపట్టాలని నిర్ణయించి తాజాగా టెండర్లను ఆహ్వానించింది. గ్రీన్ఫీల్డ్ రీజనల్ ఎక్స్ప్రెస్ వేగా వ్యవహరించే ఈ రహదారిని నాలుగు వరుసలుగా National Highways Authority of India నిర్మించనుంది. నార్త్ పార్ట్ పనులను సంగారెడ్డి జిల్లాలోని గిర్మాపూర్ నుంచి యాదాద్రి భువనగిరి జిల్లాలోని తంగడపల్లి వరకు మొత్తం 161.518 కిలోమీటర్ల మేర చేపట్టనున్నారు. మొత్తం అంచనా వ్యయం 7,104 కోట్ల రూపాయలుగా నిర్ధారించారు. టెండర్లు పొందిన సంస్థలు ఆ పనులను మొత్తం రెండేళ్లలో పూర్తి చేయాలి. ఐదేళ్ల పాటు రహదారి నిర్వహణ బాధ్యత కూడా ఆయా సంస్థలదే. నార్త్ పార్టుకు సంబంధించిన DPRను నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాకు కన్సల్టెన్సీ సంస్థ అందించింది. అందులో పేర్కొన్న సూచనలు, సలహాలను పరిగణలోకి తీసుకొని National Highways Authority of India tender notification విడుదల చేసింది. 2025 ఫిబ్రవరి 14వ తేదీ వరకు బిడ్లను దాఖలు చేయవచ్చు. ఫిబ్రవరి 17వ తేదీన వాటిని తెరుస్తారు. నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాకు సంబంధించిన వెబ్సైట్లో టెండర్ దరఖాస్తులు అందుబాటులో ఉంటాయి. ఆర్థిక, సాంకేతిక విభాగాల్లో ఈ బిడ్లను దాఖలు చేయాల్సి ఉంటుంది. DPR ప్రకారం ఈ నార్త్ పార్టుకు ఉండే ప్రత్యేకతలను ఒకసారి పరిశీలిస్తే, రహదారి నిర్మాణంలో ఇంజనీరింగ్ పనులు, సామాగ్రి సేకరణ, వ్యయం, నిర్మాణం అన్ని గుత్తేదారు సంస్థే చూసుకోవాలి. నిర్మాణానికి వెచ్చించిన నిధులు 17 ఏళ్లలోనే టోల్ వసూలు రూపంలో తిరిగి వచ్చే అవకాశాలున్నాయి. ఈ రహదారిపై 120 కిలోమీటర్ల వేగంతో వాహనాలు ప్రయాణించేలా నిర్మించనున్నారు. మొత్తం రోడ్డు విస్తీర్ణంలో 11 ఇంటర్చేంజ్లు ఉంటాయి. 6 చోట్ల రెస్ట్ రూములు ఏర్పాటు చేస్తారు. 187 అండర్ పాస్లు, 4 ఆర్ఓబీలు, 26 పెద్ద వంతెనలు, 81 చిన్న వంతెనలు, 400 వరకు కల్వర్ట్లను నిర్మించాల్సి ఉంటుంది. అయితే ఈ ఐదు ప్యాకేజీల అంచనా వ్యయాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గిర్మాపూర్ నుంచి రెడ్డిపల్లి వరకు 34.518 కిలోమీటర్ల రహదారిని 1529.19 కోట్లతో నిర్మించాలి. రెడ్డిపల్లి నుంచి ఇస్లాంపూర్ వరకు 26 కిలోమీటర్ల రహదారిని 1114.8 కోట్లతో నిర్మించాలి. ఇస్లాంపూర్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు 23 కిలోమీటర్ల రహదారిని 1484.8 కోట్లతో నిర్మించాలి. ప్రజ్ఞాపూర్ నుంచి రాయగిరి వరకు 43 కిలోమీటర్ల రహదారిని 1728.2 కోట్లతో నిర్మించాలి. రాయగిరి నుంచి తంగడపల్లి వరకు 35 కిలోమీటర్ల రహదారిని 1547 కోట్లతో నిర్మించాలి. నార్త్ పార్టుకు సంబంధించిన టెండర్లు పూర్తవగానే సౌత్ పార్టుకు సంబంధించిన టెండర్లు పిలవనున్నారు. జనవరి 30వ తేదీన పిలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ న్యూస్ ఇప్పటికే బాగా స్ప్రెడ్ అవడంతో సౌత్ పార్ట్కే హాట్ అయిన షాద్ నగర్ లో ప్లాట్ల ధరలు అమాంతం పెరిగిపోయాయి. వచ్చే 5 ఏళ్లలో RRR పనులు పూర్తయితే అప్పుడు షాద్ నగర్ లో ప్లాట్లు కొనడం కష్టమే అంటున్నారు. అందుకే ప్లాట్లపై ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే కొనుక్కోవడం ఉత్తమం అంటున్నారు నిపుణులు.